హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే లక్ష రూపాయలు ఉంటే ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఒక లక్షని ఎన్ని రకాలుగా మనమైతే ఇన్వెస్ట్మెంట్లో పెట్టి అమౌంట్ని డబుల్ చేసుకుంటూ ఉండొచ్చు అనేది ఈ వీడియోలో క్లారిటీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో లక్షని ఎలాగా మనం ఎన్ని రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చో ఇక్కడైతే చూసేయండి. సో ఫస్ట్ నేనే ఫస్ట్ ఎస్ఐపిలో లంసమ్గా లక్ష రూపాయలు పెట్టామనుకోండి, ఎక్స్పెక్టెడ్ రిటర్న్ వచ్చేసి మనకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. టైం పీరియడ్ ఒక టెన్ ఇయర్స్ వరకు పెడితే ఇన్వెస్టెడ్ అమౌంట్ వచ్చేసి లక్ష రూపాయలు అలాగే ఉంటుంది. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ వచ్చేసి డబుల్ అవుతుంది, టూ ల్యాక్స్ అనమాట. సో టోటల్గా మనకు వచ్చే value three lakhs ten thousand five eighty five rupees అయితే మీకు వస్తుంది. సో ఇలాగ ఒక లక్షని తీసుకెళ్ళి లంసంలో పెట్టుకుంటే మనకి ఇంత అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో మీకు హ్యాపీగా ఈ అమౌంట్తో మీరు హ్యాపీగా మీ అయితే లక్షని డబుల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి అది కాకుండా నెక్స్ట్ ఇంకేం చేయొచ్చు అంటే పీపీఎఫ్ పీపీఎఫ్లో పెట్టుకోవచ్చు. ఇయర్లీ ఇన్వెస్ట్మెంట్ అనమాట ఇది. సో మీరు ఒక ఇయర్ పెట్టి ఆపేయడం అలా ఏం చేయకూడదు, ఇయర్లీ వన్ ల్యాక్ అనేది పెడుతూ రావాలి. సో అలాంటప్పుడు మీకు ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే వాళ్ళు ఇస్తారు. సో మొత్తం ట్వంటీ ఇయర్స్కి ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. సో అలాగే ఇంట్రెస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అయితే మీకు క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. Twenty four lakhs thirty eight thousand eight fifty nine rupees. ఇది కూడా చాలా బెస్ట్ స్కీమ్ అనమాట. సో టోటలీ మీకు ఫార్టీ ఫోర్ ల్యాక్స్ అయితే మీకు మీ హ్యాండ్కి వస్తుంది. So thirty eight thousand eight fifty nine rupees అయితే మీకు ఓవరాల్గా మెచ్యూరిటీ వాల్యూ అయితే ఇంతైతే మీకు జనరేట్ అవుతుందన్నమాట. సో ఎస్సిపి ఎస్ఐపి చేస్తేను బెటరే, పీపీఎఫ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి అంటే ఇయర్లీ ల్యా వన్ ల్యాక్ పెట్టాలన్నమాట. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అయితే కాదు. సో మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎస్ఐపిలో లంసంలో పెట్టుకోండి, ఓకేనా. సో మీకు మంచిగా ఒకవేళ మీకు ఎక్కువ ఇయర్ ఎక్కువ రిటర్న్స్ కావాలంటే టెన్ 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 కాకుండా ట్వంటీ ఇయర్స్ అయితే మీరు పెట్టుకోండి. మీకు హ్యాపీగా మనీ అయితే డబ్బులు అవుతూ వస్తూ ఉంటుంది. సో అలాగే లక్ష రూపాయలు పెట్టేసి అలాగే ఉంచడం కన్నా ఇలా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెడితే మీకు మనీ అయితే డబ్బులు అవుతూ ఉంటుంది. కాబట్టి హ్యాపీగా మీరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎఫ్డీలో పెడితే చూద్దాం. సో టోటల్ ఇన్వెస్ట్మెంట్ లక్ష రూపాయలు ఎఫ్డీ చేసామనుకోండి, rate of interest six point five percent ఉంటుంది. సో టైం పీరియడ్ వచ్చేసి టెన్ ఇయర్స్ పెట్టుకుంటే ఇన్వెస్టెడ్ అమౌంట్ లక్ష అలాగే ఉంటుంది. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ వచ్చేసి ninety thousand five fifty six rupees అయితే ఉంటుంది. మీకు ఓవరాల్గా one lakh ninety thousand five fifty six rupees అయితే మీకు వస్తుంది. సో చాలా వరకు మన దగ్గర డబ్బులు ఉంటే తీసుకెళ్ళి ఎఫ్డీలో పెట్టేస్తూ ఉంటారు చాలా వరకు.
సో చూడండి, మీకు కంపేర్ చేసి చూడండి, మీ రిస్క్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకొని మీరైతే ఇన్వెస్ట్మెంట్లో స్టార్ట్ చేయండి. సో ఇక్కడ చూడండి, six point five percent interest ఉంటుంది ఎఫ్బిలో ఎఫ్డిలో. సో ఎస్ఐపిలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ దాంతో పెట్టడానికే ట్రై చేయండి. ఎందుకంటే మీకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేశారనుకోండి, మీకు మనీ అయితే ఇయర్స్ పెరుగుతూ ఉండగా మనీ కూడా పెరుగుతూ పోతుంది. సో అలా అని మీరు ఎఫ్డి వేశారనుకోండి, మీకైతే ఒక నైంటీ థౌజండ్ చేంజ్ అంతే వస్తుందన్నమాట. సో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని మీకు దేంతో ఇంట్రెస్ట్ ఉంటే అందులో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇవేమీ వద్దు, నాకు లక్ష రూపాయలతో నేను గోల్డ్ కొంటాను అంటే, సో మీరు ఒకవేళ జ్యువెలరీగా కొనాలనుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చేసి six thousand six one rupees అయితే ఉంది ప్రస్తుతం ఈ రోజు ఉన్న రేటు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే seven thousand two one six rupees అయితే ఉంది. ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేసి five thousand four one two rupees అయితే ఉందన్నమాట. సో నేను ఫిఫ్టీన్ రూపీస్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే నేను గోల్డ్ కొంటాను అంటే fifteen grams into six thousand six one rupees అంటే టోటలీ నైంటీ నైన్ థౌజండ్ అయితే వస్తుందన్నమాట. ప్లస్ జిఎస్టీ అంతా ఉంటుంది కాబట్టి సో ఆ రేంజ్లో మీరైతే ఒకవేళ గోల్డ్ జ్యువెలరీ కొనాలంటే మ్యా మేకింగ్ ఛార్జెస్, వ్యాట్ అవన్నీ ఉంటుంది. సో కాయిన్ కొనాలనుకున్నా హ్యాపీగా జిఎస్టీ కట్టి కొనే కొనుక్కునేయచ్చు. ఒకసారిగా కొంటాం కాబట్టి మనకి ఎలాంటి లాస్ అయితే ఉండదు. సో ఇలా ప్లాన్ చేసుకోండి. లేదు మీకు after eight to ten years మీరు ఆ తర్వాత తీసుకెళ్ళి ఆ కాయిన్ ఇచ్చినా మంచి అమౌంట్ అయితే వస్తుంది. పెరిగినప్పుడే మీరైతే మనీని అయితే తీసుకెళ్ళి ఇవ్వండి, అప్పుడే మీకు మంచి మనీ అయితే జనరేట్ అవుతుందన్నమాట. సో అలా ప్లాన్ చేసుకోండి. లేదంటే మీకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తీసుకోవాలి అంటే సో ఇలా ప్లాన్ చేసుకోండి. మీకు ఒక లక్ష పైనే దాటుతుంది కాబట్టి మీరు ఎక్స్ట్రా అమౌంట్ మీ చేతిలో నుంచి వేసుకోవాల్సి వస్తుంది. సో లేదు నేను కాయిన్స్ తీసేసుకుంటాను, నా దగ్గరనే పెట్టుకుంటానంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ కాయిన్స్ తీసేసుకొని మీరు అమ్ అమ్ముకోవచ్చు. రేట్ ఎక్కువైనప్పుడు అమ్ముకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బాండ్ పేపర్ అయితే కొనుక్కోవాలనుకుంటే గోల్డ్ బాండ్స్ ఉంటాయి కదా, సో దాన్ని కూడా కొనుక్కుంటే ఆఫ్టర్ ఎయిటీ ఇయర్స్కి మీకైతే అమ్ముకోవచ్చు. సో మనీ డబ్బులు అయినప్పుడు మీరైతే అమ్ముకోవచ్చు అనమాట. సో హ్యాపీగా గోల్డ్ బాండ్స్ మీద కూడా ఒక లక్షని ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. లేదు నాకు ఇలాంటి రిస్క్లు అవసరం లేదండి, నేను ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటాను అంటే టూ రూపీస్ ఇంట్రెస్ట్కి అయితే ఇవ్వచ్చు. మీకు లక్షకి టూ థౌజండ్ అలాగా వస్తూ ఉంటుందన్నమాట. సో మీ ఇష్టం, మీ రిస్క్ లెవెల్స్ మీరు బేర్ చేయగలిగిన రిస్క్ లెవెల్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో అంతే అండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకేదైనా వీడియోస్ కావాలనుకున్నా కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్.